KBR news కి స్వాగతం.
విశాఖ జిల్లా గోపాలపట్నంలో కొండ చర్యలు విరిగి పలువురు నివాసికులు ఇబ్బందులకు గురయ్యారు. వారిని పరామర్శించడానికి ఆంధ్రప్రదేశ్ హోం మంత్రి వంగలపూడి అనిత గారు, విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే PGVR Ganababu గారు గోపాలపట్నంలో ఉన్న రామకృష్ణ నగర్ కొండవల ప్రాంతాన్ని సందర్శించి తర్వాత రీహాబిలిటేషన్ సెంటర్లో ఉన్న వాళ్ళను పరామర్శించారు. ఫుడ్, వాటర్ టైంకి వస్తున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. వారిని అందరినీ వేరే ప్రాంతాలకు పంపటమా లేక ప్రత్యామ్నాయ చర్యలు ఏమున్నాయో చూసి నిర్ణయం తీసుకుంటామంటున్నారు మంత్రి గారు. మీ గురించి బాబు గారు ఎలా ఉన్నారు అని తెలుసుకొని రమ్మని నన్ను పంపించారు. మీకు అంతా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారని భరోసా ఇచ్చారు.
ఒక నిమిషం అమ్మా, కంటిన్యూ ఒక 3-4 డేస్ కంటిన్యూ పెట్టండి. తర్వాత ర్యాపిడ్ చెకింగ్స్ చేయండి. ఎందుకంటే ఏరియా అంతా కొంచెం ఈ గాంజా మందు ఎక్కువగా ఉందంట. చెప్పి చేసి నాకు చూపించండి, ఇబ్బంది ఏం లేదు.